Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనము. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనుదినము కూడా మనకి ఎన్నెన్నో స్వరాలు వినబడుతూ ఉంటాయి. అందులో అనేకముగా మనం వినేటటువంటి స్వరములలో మనల్ని నిరుత్సాహపరిచేటటువంటి స్వరాలు, మనల్ని బాధకు గురి చేసేటటువంటి స్వరములు, మనల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి స్వరాలనే మనం వింటూ ఉంటాం. అయితే దేవుని పిల్లలముగా మనం వినవలసినటువంటి స్వరాన్ని ఏమిటో ఇక్కడ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు, నాకు చెందినటువంటి వారు నా స్వరాన్ని వింటారు అంటున్నాడు. దేవుని స్వరము, దేవుని మాట మనల్ని నిత్యము కూడా ప్రోత్సహించే మాట, మనల్ని నిత్యము కూడా బలపరిచేటటువంటి మాటలు. మనం ఎప్పుడైతే దేవుని స్వరాన్ని వినగలుగుతామో ఆయన నమ్మకముగా వెంబడించగలుగుతాం. ఎప్పుడైతే ఆయన స్వరాన్ని విని ఆయన నమ్మకంగా వెంబడించగలుగుతామో దేవుడు అంటూ ఉన్నాడు, నేను మిమ్ములను ఎరిగిన వానిగా ఉంటాను అని తెలియచేస్తున్నాడు. ఈ లోకంలో చాలామందికి మనం తెలుసు, మనము ఎవరెవరో వారికి నేను ఎరిగినటువంటి వానిగా ఉండాలి అని అనుకుంటాం. కానీ వాస్తవానికి మనము దేవుడు ఎరుగునట్లుగా జీవించటం అనేటువంటిది ఎంతో ఆశీర్వాదకరం. ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుడు నిన్ను ఎరిగినట్లుగా, దేవుడికి నీవు తెలిసినట్లుగా జీవించు. ఆ జీవితం ఎంతో ఆశీర్వాదం. దేవుడి మాటల చేత మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎన్నెన్నో స్వరాలు మమ్మల్ని బలహీనపరిచిన నీ స్వరం వినేటటువంటి వారు జీవిస్తారు, ప్రోత్సాహాన్ని పొందుకుంటారు. అలాగున మేము ఎల్లప్పుడూ నీ స్వరాన్ని వినే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.